దక్షిణ Korea రాజధాని సియోల్ నగరంలో వరుసగా రెండో రోజు తీవ్రస్థాయి హిమపాతం కురిసింది. దీంతో ఆ నగరమంతా మంచు దుప్పటి పరిచినట్లయింది. డజన్ల సంఖ్యలో విమానాలను రద్దు చేశారు. బోట్లు కూడా రద్దయ్యాయి. చలి తీవ్రత తట్టుకోలేక కనీసం ఐదు మంది మృతి చెంది ఉంటారని భావిస్తున్నారు. గడిచిన శతాబ్ద కాలంలో ఇంత భారీ స్థాయిలో హిమపాతం కురవడం ఇది మూడోసారి. రికార్డుల ప్రకారం పంతొమ్మిది వందల ఏడు నుంచి ఇప్పటి వరకు మూడుసార్లు మాత్రమే సియోల్లో ఈ స్థాయిలో మంచు కురిసింది. సియోల్ నగరంలోని అనేక ప్రాంతాల్లో సుమారు నలభై సెంటీమీటర్ల మేర మంచు పేరుకుపోయింది. దీంతో దాదాపు నూట నలభై విమానాలను రద్దు చేశారు. గ్వాంగ్వాన్ ప్రావిన్స్లోని ఓంజు నగరంలో సుమారు యాభై మూడు వాహనాలు ఒకదాన్ని ఒకటి ఢీకొన్నాయి. ఈ ఘటనలో పదకొండు మంది గాయపడ్డారు. సియోల్లోని ప్రధాన విమానాశ్రయం ఇంచియాన్లో రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. విమానాలు దాదాపు రెండు గంటల పాటు ఆలస్యంగా నడిచాయి. గియాంగి ప్రావిన్స్లో ఉన్న వందలాది స్కూళ్లను మూసివేశారు. పొరుగుదేశమైన ఉత్తర Korea లో కూడా తీవ్ర స్థాయిలో మంచు కురిసింది. సుమారు పది సెంటీమీటర్ల మేర మంచు పేరుకుపోయింది.